వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటి ఈ కోళ్ళ పెంపకం, జీవాల పెంపకం ఇవన్నీ కూడా చేపడుతున్నారు. అయితే చాలామంది కముజు పిట్టలను కూడా మరి పోషణ చేసుకొని వాటి ద్వారా కూడా లాభాలు ఆర్జిస్తున్నారు. మరి ఈ కంజుల పెంపకాన్ని ఏ విధంగా చేపట్టాలి, గుడ్లను ఏ విధంగా సేకరించుకోవాలి, వాటి పిల్లలను ఏ విధంగా పొదిగించాలి, వాటిని ఎలా మరి సంరక్షించుకోవాలి, వాటికి ఏదేని జబ్బులు సంక్రమించే అవకాశం ఉందా, ఒకవేళ వ్యాధి వస్తే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాకుండా ముందస్తుగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానాను ఏ విధంగా అందించుకోవాలి, మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి గజ్జలకొండ పశు వైద్యులు Dr.S. రసజ్ఞ గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారిని అడిగి వాటి పెంపకంలో మెలకువలు పెంపకందారులకు తెలియజేద్దాం. మేడం నమస్కారం. మేడం మేడం మరి ఇటీవల కాలంలో మనం చూస్తే చాలామంది ఈ గొర్రెల పెంపకము, మేకల పెంపకము, కోళ్ళ పెంపకము ఇట్లాంటివన్నీ చేపట్టి అంటే వ్యవసాయ అనుబంధ రంగాలలో వ్యవసాయం తప్పించి మిగతా పనులలో లాభాలు ఆర్జిస్తున్నారు.
నమస్కారం అండి. అవునండి.
ఇలాంటి నేపథ్యంలో చాలామంది కుందేల పెంపకం చేపడుతున్నారు. అదేవిధంగా ఈ కంజులు కూడా చేపడుతున్నారు. బాతుల పెంపకము, కంజుల పెంపకము ఇట్లాంటివి కూడా చేస్తున్నారు. అయితే మన ప్రాంతంలో ఈ కంజులు చాలా వరకు కూడా అరుదుగా ఉంటున్నాయి. వీటికి రేటు కూడా ఎక్కువగా వస్తుంది. ఈ కంజుల పెంపకాన్ని చేపట్టాలి అంటే అసలు ఈ పిల్లలు ఎక్కడ దొరుకుతాయి, ఆ వాటి పెంపకం ఏ విధంగా చేపట్టాలంటారు?
కంసు పిట్టలు మన ఏరియాలో మామూలుగా తక్కువే. దీనికి రీజన్ ఏంటంటే ఆహ్, కంసు పిట్టలు వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కిందకొస్తాయి.
ఉమ్.
అన్ని రకాల కంసు పిట్టలు మనకు పెంచడానికి అనుమతి లేదు. కేవలం రెండు రకాలు మాత్రమే మన ఇండియాలో పెంచుతున్నారు. జపనీస్ క్వైల్ ఒకటి, బాబ్ వైట్ క్వైల్ అని ఈ రెండు రకాల ఆహ్, రకాలు మాత్రమే మనం పెంచ క్వైల్ అంటే ఇంగ్లీష్‌లో మనం కంసు పిట్టల్ని క్వైల్స్ అని పిలుస్తాము.
ఉమ్.
ఈ రెండు రకాలు మాత్రమే మనం పెంచుకోవడానికి అనుమతి ఉంది. వీటికి మనకి హ్యాచరీస్ ఇప్పుడు చాలా అవైలబుల్‌గా ఉన్నాయండి. విజయవాడ నుంచి నూజివీడు, రాజమండ్రి అన్ని ఏరియాస్‌లో మనకి క్వైల్స్ దొరుకుతున్నాయి. డే ఓల్డ్ చిక్స్ ఇస్తారు. అంటే ఒక రోజు వయసున్న పిల్లలు మనకి దొరుకుతున్నాయి. చిన్న పిల్లలు అంతే ఆరు గ్రాములు అయి ఉంటాయి బరువు అంతే.
ఉమ్.
అవి తెచ్చుకొని మనం వీటిని పెంచడం చాలా ఈజీ.
ఉమ్.
అందుకని మెయిన్ ఇప్పుడు అందరూ కోళ్ళ కన్నా కూడా కౌంచు పిట్టలు పెంచడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు. మెయిన్ రీజన్ ఏంటంటే కోళ్ళల్లో వచ్చేటప్పటికి ఒక డిసీజ్ వచ్చిందంటే ఫామ్ ఫామ్ మనం తీసేయాల్సిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
ఉమ్. తుడిచిపెట్టుకుపోద్ది బర్డ్ ఫ్లూ ఇలాంటి సందర్భాలు.
తుడిచిపెట్టుకుపోతాయి. చాలా హెవీ లాసెస్. అందుకే ఇప్పుడు కోళ్ళల్లోకి వచ్చేటప్పటికి ఇప్పుడు సుగుణ గాని, వెంకీస్ గాని వీళ్ళందరూ ఇంటిగ్రేషన్ స్టార్ట్ చేశారు. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ ఉంది కానీ ఇండివిడ్యువల్‌గా చేసుకోవాలనుకునే రైతులు ఇప్పుడు కోళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు. చాలా తగ్గిపోయింది.
అవును.
అలాంటి వాళ్ళు ఈ క్వైల్స్‌కి బాగా మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే డిసీజ్ రెసిస్టెంట్. కోళ్ళ కన్నా డి జబ్బులు రావడం చాలా తక్కువ క్వైళ్ళల్లో.
ఉమ్. ఉమ్.
జబ్బుల వల్ల క్వైల్ ఫామ్ తుడిచిపెట్టుకోవడం అనేది ఉండదు.
చాలా తక్కువ.
చాలా తక్కువ. ఏదైనా మేనేజ్మెంటల్ ఆస్పెక్ట్‌లో తప్పు చేస్తే పొరపాటు జరగాల్సిందే గానీ, జబ్బులైతే అంటే మనం వ్యాక్సిన్స్ గానీ, మందులు గానీ ఏం వాడం క్వైల్స్‌లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఖర్చు తక్కువొస్తది.
ఉమ్.
అందుకని చెప్పి కంజుపిట్టల పెంపకం ఇప్పుడు బాగా ఇంట్రెస్ట్ చూపుతున్నారు యువతంతా స్వయం ఉపాధి పథకం కింద.
దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
పెరటి కోలలాగా పెంచుకుంటున్నారు.
ఆ! పెరటి కోళ్ల కన్నా గూడా ఇది ఎందుకు అడ్వాంటేజ్ అంటే, ఒక కోడికి కావాల్సిన ఫ్లోర్ స్పేస్ అంటాం.
మేడం.
అంటే అది బ బతకడానికి కావాల్సిన ప్లేస్ ఏదైతే ఉందో, ఒక స్క్వేర్ ఫీట్ కావాలి ఒక్కడికి. అదే ప్లేస్‌లో మనం ఐదు నుంచి ఆరు క్వెయిల్స్ పెంచొచ్చు.
హ్మ్.
ఎప్పుడైనా మనకి కోళ్ల దగ్గరికొచ్చేటప్పటికి మనకి ఇన్వెస్ట్‌మెంట్ ఏమొస్తుంది? షెడ్ కన్‌స్ట్రక్షన్ చేయాలి.
హ్మ్.
ఎంత పెద్ద షెడ్లు కట్టాలి? ఒక్కొక్క కోడికి ఎంత ప్లేస్ కావాలో లెక్కేసుకొని దాని ప్రకారం మనం వంద కోళ్లు పెడుతున్నామా? వెయ్యి కోళ్లు పెడుతున్నామా? దాన్ని బట్టి మనం షెడ్ కన్‌స్ట్రక్ట్ చేయాలి.
అవును.
అదే క్వెయిల్స్ దగ్గరికొచ్చేటప్పటికి మనం ఒక కోడికిచ్చే ప్లేస్‌లో మనం ఆరు క్వెయిల్స్ పెంచొచ్చు. అప్పుడు మనకి ఆ!
ఆరు కముజు పిట్టల్ని పెంచొచ్చు.
మనకి ఫ్లోర్ స్పేస్ చాలా తగ్గిపోతది. ఒక కోడి ప్లేస్‌లో మనం ఆరు కంసు పిట్టలు పెంచొచ్చు.
హ్మ్.
దానివల్ల మనకి ప్లేస్ చాలా కలిసొస్తదనమాట. తక్కువ ప్లేస్‌లో ఎక్కువ బర్డ్స్‌ని మనం పెంచొచ్చు. అలాగే దీనికి పోషకాలు గూడా చాలా ఎక్కువ.
హ్మ్.
ఇంకా అందరికీ అవేర్‌నెస్ రాలేదు దీని గురించి. ఫస్ట్ ఫారిన్ కంట్రీస్‌లో వీటిని ఆహ్, మనకి పావురాళ్ళు అన్నీ ఇట్లా చిన్న కేజెస్‌లో పెట్టి మనం ఇప్పుడు ఆహ్, ఆ!
బోన్‌లో పెట్టి అమ్ముతా ఉం ప్రదర్శిస్తుంటారు.
బోన్‌లో పెట్టి ఆ పక్షులని పెంచుతున్నారు కదా ఇళ్లల్లో.
హ్మ్.
అలా ఫస్ట్ క్వెయిల్స్‌ని ఇళ్లలో పెంచడం స్టార్ట్ చేశారు. తర్వాత దాని గురించి దానికున్న అడ్వాంటేజెస్ అన్నీ అర్థమయ్యాక దాన్ని నెమ్మదిగా కమర్షియల్ యాస్పెక్ట్‌లోకి తీసుకొచ్చారు. అంటే వ్యాపారంగా గూడా దాన్ని మార్చొచ్చు అని. అందరికీ ఉంటుంది మనకి ఎక్కడ ఎవరు ఎలాంటి ఫీడ్ పెడుతున్నారో, ఏ హార్మోన్స్ అంటే చాలా డౌట్స్ ఉన్నాయి అందరికీ.
హ్మ్.
అలాంటి వాళ్ళు గూడా పెద్ద పెద్ద ఫార్మ్స్ ఏం మెయింటైన్ చేయక్కర్లేదు. వీటిని మన అపార్ట్మెంట్స్‌లో కూడా పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న కేజెస్ మనం పెట్టుకొని ఒక ఇంటికి సరిపోయేంత మీట్, ఎగ్స్ రెండు గూడా మనం కౌజు పిట్టల నుంచి మనం పొందొచ్చు.
తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఈ యాస్పెక్ట్‌లో గూడా మనం అందరిని ఎంకరేజ్ చేయడం కరెక్ట్.
హ్మ్.
అంటే నాటుకోళ్ళు మాత్రమే మనకి ఆరోగ్యము అని ఆర్గానిక్ పౌల్ట్రీ ఫార్మింగ్ ఇప్పుడు విపరీతమైన బూస్ట్‌లో ఉంది. మనం ఎక్కడ చూసినా గూడా ఆహ్, నాటుకోళ్ళు, నాటుకోళ్ళు, నాటుకోళ్ళకి ఎంత రేటు పెట్టడానికైనా రెడీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక బర్డ్ వచ్చేటప్పటికి మనకి నాటుకోళ్ళు ఎక్కువ బరువు గూడా రావు.
అవును.
రాకముందే ఒకటిన్నర కేజీ, రెండు కేజీలకే అసలు రెండు రెండు వేలు, మూడు వేలు బర్డ్ పెట్టడానికి కూడా అందరూ రెడీగా ఉన్నారు.
రెండు వేలు చెప్తున్నారు.
ఎందుకంటే అది నాటుకోడి.
ఆ! హ్మ్.
దీనికేం మందులు వాడలేదు. అదే యాస్పెక్ట్ ఉన్నప్పుడు అసలు మీరు బయటకెళ్ళి మార్కెట్‌లో కొనాల్సిన అవసరం ఏముంది? క్వెయిల్స్ మీరే ఇంట్లో పెంచుకోవచ్చు చక్కగా.
హ్మ్.
ఎగ్స్‌కి వస్తాయి. పెంచుకోవచ్చు.
హ్మ్.
కాస్ట్ తక్కువ. ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ. తక్కువ టైంలో వస్తాయి.
హ్మ్.
అలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇంకా ఇది ప్రజల్లోకి మనం తీసుకెళ్లాల్సిన అవసరం గూడా ఉంది. క్వెయిల్స్ పెన్ అంటే కౌంజు పిట్టల వల్ల లాభాలు అనేవి ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి.
హ్మ్. మేడం, మరి మనం చిన్న పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు ట్రాన్స్‌పోర్ట్ చేస్తాం గదా! ఈ ట్రాన్స్‌పోర్ట్ సమయంలో వాటికి ఏదేని సమస్యలొచ్చే అవకాశం లేదంటారా?
హ్మ్. ఏం లేదండి. మనమేమి పెద్ద పెద్ద డిస్టెన్స్‌ల నుంచి లార్జ్ డిస్టెన్స్‌ల నుంచి ట్రాన్స్‌పోర్ట్ ఏం లేదు.
హ్మ్.
దగ్గరలో నూజివీడు, విజయవాడ చుట్టుపక్కల చాలా ప్లేసెస్ నుంచి అవైలబుల్‌గా ఉన్నాయి. హ్యాచరీస్ నుంచి వన్ డే ఓల్డ్ చిక్స్ ఒక డేకి సరిపోయేంత ఎనర్జీ అంటే యోక్ లోపల ఉంటది.
హ్మ్.
ఆ చిక్‌లో ఉంటది. మనం ఏం ఫీడ్ పెట్టకుండా ఒక రాత్రంతా కూడా జర్నీ చేసినా బర్డ్స్ ఏం చనిపోవు.
హ్మ్. హ్మ్.
మనం తెచ్చుకోవచ్చు ట్రాన్స్‌పోర్టేషన్‌లో.
ఒక్కరోజు పిల్లను.
హ్మ్. తెచ్చుకోవచ్చు. అంటే ఆహ్, మన గుడ్డులో ఆహ్, సొన ఉంటది కదా!
హ్మ్.
ఆ సొన పిల్లగా ఫామ్ అయ్యాక కూడా లోపల కొంచెం ఉండిపోతది.
శక్తి ఉంటుంది.
ఆ! అది ఎనర్జీ ఇస్తది.
హ్మ్.
ఆ ఒక పూట మనం నైటంతా ట్రావెల్ చేసినా వాటికేం కాదు.
హ్మ్.
ఇన్ కేస్ అలా కూడా ఆ ట్రాన్స్‌పోర్టేషన్ కూడా ఏమన్నా డీహైడ్రేషన్ వస్తే, అంటే వాటర్ లెవెల్స్ తగ్గిపోతాయేమోనని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పుచ్చకాయ ముక్కలు, ఫ్రూట్స్ ముక్కలు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ ట్రేలల్లో ఏసేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అవేందంటే అవి కొంచెం అద్దుకుని, అంటే ముక్కుతో పుడవడం వల్ల కొంచెం వాటర్ లెవెల్స్ వెళ్తాయన్నమాట.
హ్మ్.
గ్లూకోజ్ లెవెల్స్, వాటర్ లెవెల్స్ వెళ్తాయి. ఆ ఎనర్జీ వాటర్ కూడా డీహైడ్రేట్ అవ్వకుండా ఇప్పుడు ఆ చిన్న చిన్న ఫ్రూట్స్ ముక్కలేయడం అది ప్రాక్టీస్ చేస్తున్నారు.
హ్మ్. హుహు.
మనకి ట్రైన్స్‌లో కూడా ట్రాన్స్‌పోర్ట్ చేసుకోవచ్చు వాటన్నిటిని.
చేసుకోవచ్చు.
ఆ!
హుహు. మేడం, మరి కోళ్ళ కంటే సజ్జలు, జొన్నలు, ఈ కొర్రలు, రాగులు ఇలాంటి దానా అందించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ కంజులకు ఎలాంటి దానా అందించాలంటారు?
కోళ్ళకందించే దానానే అంతా అందించొచ్చు.
హ్మ్.
అయితే రెండు వారాల తర్వాత మనం ఇవి కూడా అందించొచ్చు. మన ఆకుకూరలు.
చెద పురుగులు.
అన్నీ.
హ్మ్.
వీటికంటూ మనం సెపరేట్‌గా ఏం దానా స్పెసిఫిక్‌గా తయారు చేసి పెట్టాల్సిన అవసరం అయితే లేదు.
హ్మ్.
కాకపోతే ఎనర్జీ కొంచెం ఎక్కువ తీసుకుంటాయి.
హ్మ్.
అంటే కమర్షియల్‌గా, అంటే వ్యాపారంతో చేసే వాళ్ళకైతే మాత్రం అంటే ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
దాన్ని బట్టే మనం కాలిక్యులేట్ చేస్తాము.
హ్మ్.
ఆహ్, అంటే స్టార్టింగ్‌లో ఫీడ్ స్టార్టర్ ఫీడ్ దగ్గరకొచ్చేటప్పటికి ఎనర్జీ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల కిలో క్యాలరీస్ మనం అందివ్వాలి.
హ్మ్.
అలాగే కాల్షియం పాయింట్ ఎయిట్, ఫాస్ఫరస్ వచ్చేసి పాయింట్ త్రీ, ప్రోటీన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉండాలి. అదే లేయర్స్ అంటే గుడ్లు పెట్టే కోళ్ళ దగ్గరకొచ్చేటప్పటికి, గుడ్డు పెట్టే క కంసుల దగ్గరకొచ్చేటప్పటికి రెండు వేల ఏడు వందల కిలో క్యాలరీస్ అవ్వాలి.
హ్మ్.
ఎనర్జీ దగ్గరకొచ్చేటప్పటికి అది ఎనర్జీ రెండు వేల ఏడు వందలు, ప్రోటీన్ దగ్గరకొచ్చేటప్పటికి పంతొమ్మిది ఇవ్వాలన్నమాట. ఈ క్యాలిక్యులేషన్స్ కమర్షియల్ వాళ్ళకైతే.
హ్మ్.
మామూలుగా ఇంట్లో పెంచుకొని హౌస్ హోల్డ్ పర్పస్, అంటే ఒక ఇంటికి సరిపోయేంతమైనా మాకు రావాలి అనుకునే వాళ్ళకి ఇంత మెజర్‌మెంట్ ఏం లేదు.
హ్మ్.
క్వైల్స్ తీసుకునేదే చాలా తక్కువ ఫీడ్ అండి. క్వైల్ వచ్చేటప్పటికి గుడ్డు బరువు వచ్చేటప్పటికి పది గ్రాములు వస్తుంది.
హ్మ్.
అదే పిల్ల బయటకు వచ్చేటప్పటికి ఆరు గ్రాములే ఉంటది ఒక క్వైల్ పిల్ల.
హ్మ్. హ్మ్.
మనం ఐదు వారాలకు వచ్చేటప్పటికి మార్కెటింగ్ ఏజ్‌కి వచ్చేస్తుంది. అంటే మార్కెటింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి బాగా పెరిగిందంటే రెండు వందల ఇరవై గ్రాముల నుంచి రెండు వందల ముప్పై గ్రాముల దాకా వస్తది.
పావు కిలో ఉంటుంది.
ఆ! ఒక బర్డ్ అంటే బాగా పెరిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదర్‌వైజ్ నూట డెబ్బై నుంచి రెండు వందల దాకా అయితే ఖచ్చితంగా వస్తాయి బరువు.
హ్మ్. ఒక కముజు పిట్ట వచ్చేసి.
ఒక కంజు పిట్ట.
హ్మ్.
ఐదు వారాల్లో మనకు మార్కెటింగ్ ఏజ్‌కొచ్చేస్తది.
హ్మ్.
ఈ ఐదు వారాలకు గాను అది తీసుకునే ఫీడ్ వచ్చేసి ఐదు వందల గ్రాములు.
హుహు.
ఆ ఐదు వందల గ్రామ్ ఫీడ్ మనకొచ్చే కాస్ట్ పడేటప్పటికి పాతిక రూపాయలు అలా పడతది. అంటే బాగా కా పెడితే.
అంతే. హ్మ్.
లేదంటే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు రూపాయల్లో అయిపోతది.
హ్మ్.
అంటే ఇది ఇప్పుడు మన కాలేజీల్లో చేసే రీసెర్చ్ వర్క్స్ అన్నీ కూడా ఎక్కువ క్వైల్స్‌లో అంటే కౌన్సిపిట్టల్లోనే చేస్తున్నారు.
హ్మ్.
అక్కడ స్టాటిస్టిక్స్ ఇవన్నీ.
హ్మ్.
అక్కడ ఏవైతే ఫీడ్ పెడితేనో హ్మ్.
వాళ్ళ గణాంకాలు. హ్మ్.
దాని ప్రకారం వాళ్ళేస్తుందైతే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు రూపాయలు పడుతుంది మనకి ఖర్చు.
రూపాయల ఖర్చు ఈ ఐదు వారాలకు గాను.
ఆ! ఐదు వారాల్లో.
హ్మ్.
ఐదు వారాల్లో మార్కెటింగ్ ఏజ్‌కొచ్చేస్తది. మార్కెటింగ్ వెయిట్‌కొచ్చేస్తాయి. అప్పుడు మనం డ్రెస్సింగ్ చేస్తే మాత్రం, అంటే ఆహ్, ఈకలు అవన్నీ తీసేస్తే డ్రెస్సింగ్ పర్సెంటేజ్ దగ్గరకొచ్చి డ్రెస్సింగ్ వెయిట్ వచ్చేటప్పటికి నూట ముప్పై నుంచి నూట నలభై గ్రాములొస్తుంది.
హ్మ్.
On an average.
హ్మ్.
మరి ఎంత ఉంది మేడం? మామూలుగా అయితే నాటుకోడి మనము చూస్తే వందల్లో వేలల్లో ఉంది కదా ఇవాళ. మరి ఈ కముజు పిట్ట తూకం వచ్చేటప్పటికి, బరువు వచ్చేటప్పటికి రెండు వందల యాభై గ్రాములు మూడు వందల గ్రాములే ఉంటుంది. మరి రేటు ఏ విధంగా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
మూడు వందల గ్రాములు కూడా రావట్లేదు.
హ్మ్.
బరువైతే చాలా తక్కువొస్తాయి.
హ్మ్.
మనం రెండు వందల గ్రాములకు ఫిక్స్ అవ్వడం బెటర్. అంటే యావరేజ్‌గా మన ఏరియాలో మనం ఇచ్చే ఫీడ్‌కి అంతకన్నా ఏం పెరగవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, ఇదైతే మామూలుగా ఏరియాని బట్టి, డిమాండ్ బట్టి అమ్ముతున్నారు.
హ్మ్.
మనకి బాగా విజయవాడ చుట్టుపక్కలైతే నేను గమనించింది అరవై రూపాయలు, యాభై రూపాయలకి అమ్ముతున్నారు.
ఇక్కడ మన ప్రాంతంలో వంద ఎక్కువగా ఉండొచ్చు.
మన ప్రాంతంలో రేటు ఇవ్వచ్చు. ఆ! ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అవైలబిలిటీ లేదు కాబట్టి.
లేదు కాబట్టి.
ఇష్టపడేవాళ్ళు, దాని గురించి తెలిసిన వాళ్ళు హ్మ్, ఆహ్, కంచు పిట్టల్ని ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. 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 మేడం, మరి కోడైతే గుడ్లు పెడుతుంది, ఒక తొమ్మిదో పదో పదకొండో పన్నెండో పెడుతుంది. పెట్టిన తర్వాత అది పొదుక్కొస్తుంది. పొదుక్కొచ్చినప్పుడు మనకు తెలుస్తుంది కోడి గుడ్లు పెట్టదు, ఇంకా పొదిగేయాలని తెలుస్తుంది. ఎట్లా పసిగట్టాలి మనం పొదిగిందని ఎట్లా తెలుసుకోవాలి? ఎన్ని గుడ్లు పెడుతుంది కంజు పిట్ట?
ఒక సంవత్సరానికొచ్చేటప్పటికి ఒక కంజు పెట్టొచ్చేసి రెండు వందల ఎనభై ఎగ్స్ పెడతది.
హ్మ్.
కానీ ఎగ్ బరువు చాలా తక్కువ. మామూలు గుడ్డొచ్చేటప్పటికి యాభై నుంచి అరవై గ్రాములకొస్తది.
హ్మ్.
ఇదొచ్చేటప్పటికి పది గ్రాములుంటది.
కోడిగుడ్డు అరవై డెబ్బై గ్రాములు ఉంటుంది.
ఆ!
హ్మ్.
కానీ కంజు పిట్టొచ్చేటప్పటికి తక్కువుంటది. అంటే ఐ ఐదు రెట్లు కంజు పిట్ట కన్నా కోడిగుడ్డు బరువు ఎక్కువ.
ఎక్కువగా ఉంటుంది.
ఆ!
హ్మ్.
ఇది తల్లి కోడి అంటే మామూలుగా కంజు పిట్టల్లో వచ్చేసి ఆడ, మగ బర్డ్స్‌లో డిఫరెన్స్ అయితే మామూలుగా ఏముంది మనకి ఆహ్, కోళ్ళల్లో చూస్తే మగది బరువెక్కువుంటది ఆడదానికన్నా.
హ్మ్. హ్మ్.
కానీ కంజుల్లో అది ఆడ కంజు బరువెక్కువుంటది మగదానికన్నా.
కంజు ఎక్కువ బరువు ఉంటుంది. హ్మ్.
ఇది ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాం మనం, గుడ్డులోంచి పిల్ల బయటకొచ్చేది.
హ్మ్.
మనకి కోళ్ళల్లో వచ్చేటప్పటికి ఇరవై ఒక్క రోజులు పడతది.
హ్మ్.
అదే కంజు పిట్టల్లో పద్దెనిమిది రోజులకి పిల్ల పొదుగుతది.
హ్మ్.
అయితే కాకపోతే ఇప్పుడు మనం ఎగ్స్ కోసంగా పెంచేవాళ్ళు లేరు.
హ్మ్.
కానీ ఎగ్స్‌కి పెంచి హ్యాచరీస్ డెవలప్ చేస్తే మాత్రం ఆ ఏరియా చుట్టుపక్కల కూడా రైతులు తీసుకెళ్ళి పెంచుకోవడానికి అవకాశాలు చాలా ఎక్కువుంటాయి.
హ్మ్. హ్మ్. అంటే దీనివల్ల లాభాలు ఉన్నాయంటారు.
ఆ! ఉన్నాయి. అ అంటే మనకి ఎప్పుడైనా ఒక కోళ్ల పరిశ్రమ బాగా అభివృద్ధి చెందాలి అంటే కోళ్ళకైనా, కంజులకైనా, దేనికైనా మనం లెక్కేసేది ఎలా లెక్కేస్తాం?
హ్మ్. హ్మ్.
పెట్టుబడి ఫ ఫస్ట్ లెక్కేస్తాం.
హ్మ్.
పెట్టుబడి దగ్గరకొచ్చేటప్పటికి ఒక్క రోజు పెరిగినా రైతు మీద పడే ఖర్చు ఎక్కువ, ఆహ్, భారం చాలా ఎక్కువుంటది.
భారం. హ్మ్.
కోళ్ళకి, కంజులకొచ్చేటప్పటికి కోళ్ళ దగ్గరకొచ్చేటప్పుడు మనం ఆరు నుంచి ఏడు వారాలు పడతది. బ్రాయిలర్ కోడి మనకు బయటకొచ్చేటప్పటికి.
అవును.
ఇందులో ఐదు వారాలకు మనం మార్కెటింగ్ చేసేస్తాం. ఫీడ్ కాస్ట్ తక్కువ, ఫ్లోర్ స్పేస్ తక్కువ, మందులు వాడం.
హ్మ్. అవును. ఎటువంటి జబ్బులు రావు.
జబ్బులు రావు.
హ్మ్.
అన్ని రకాలుగా మళ్ళీ గుడ్లు కూడా ఎక్కువ. నేననేది నంబరు.
హ్మ్.
సైజ్‌తో కాకుండా అయితే నంబర్ దగ్గరికొచ్చేటప్పటికి కోడి కంటే చాలా ఎక్కువగా ఉంటది.
అదే. కోడి కంటే చాలా ఎక్కువగా అదనంగా పెడుతుంది. హ్మ్.
అన్ని రకాల అడ్వాంటేజెస్ ఉన్నాయి. అలాగే ఇవన్నీ ఒక ఎత్తైతే దాంట్లో ఉండే పోషకాల గురించి తెలియాలి.
హ్మ్.
కోళ్ళల్లో మనకి ఎన్ని పోషకాలు వస్తున్నాయి అంటే కోడి మాంసంలో కానీ కోడి గుడ్డులో కానీ, అదే కంజుపిట్ట మాంసంలో కానీ కంజు గుడ్డులో కానీ మనకి ఎన్ని పోషకాలు వస్తున్నాయి అనే డిఫరెన్స్ తెలిస్తే అందరూ మాత్రం ఖచ్చితంగా కముజు పిట్టలు పెంచుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆసక్తి అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో కూడా మనం ఇంటి వరకు సరిపోయేంత మనం ఉత్పత్తి మనమే చేసుకోవచ్చు చక్కగా కేజెస్లో పెంచుకొని. అంటే ఎగరడం అయితే ఎగరలేవు, కోళ్ళు ఎగిరినట్టు ఎగరలేవు.
ఆ! ఎగరలేవు కానీ మ ఆ!
బట్ ఒక చిన్న అంటే అది ఎంతవరకు దూకలేదు అనుకున్నంత హైట్లో పెట్టి మనం ఇళ్ళలో పెంచుకోవచ్చు, కేజెస్లో పెంచవచ్చు, పెంచుకోవచ్చు.
కేజెస్‌లో పెంచుకోవాలి. హుహు. మరి మేడం గుడ్లు అది పొదుగుతుందా? పిల్లలు ఎట్లా లేస్తాయి?
గుడ్లు పొదుగుతాయి.
గుడ్లు పె
మనకి న్యాచురల్ ఇంక్యుబేషన్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంక్యుబేటర్స్ కూడా ఇప్పుడు మనకి చాలా తక్కువ రేట్లలోనే అవైలబుల్గా ఉన్నాయి.
హుహు.
ఆ ఇంక్యుబేటర్స్లో తెచ్చి మనమైనా పొదిగేసుకోవచ్చు, లేదంటే తల్లైనా పొదిగేస్తుంది.
హ్మ్. హుహు.
ఆ పొదగడం కూడా ప్రాబ్లం కాదు వీటిల్లో.
హ్మ్.
సమస్యలు అయితే చాలా తక్కువ కంజు పిట్టల్లో వచ్చేటప్పటికి.
అవును.
మనకి కంజు పిట్టలో వచ్చేటప్పటికి గుడ్డులో ప్రోటీన్స్ ఎక్కువ, ఫ్యాట్ తక్కువ కోడిగుడ్డు కన్నా.
హ్మ్. హ్మ్.
అలాగే థయమిన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది.
హుహు.
దానివల్ల ఏంటంటే మెమరీ లాస్ పే లాస్ రాదు, హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరుగుతాయి, అలాగే మజిల్ క్రాంప్స్ రావు, నర్వస్ డిజార్డర్స్ రావు.
హ్మ్. హ్మ్.
చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అంటే దాంట్లో ఉండే న్యూట్రిషియస్ వాల్యూస్ వల్ల మన హెల్త్ చాలా బాగవుతుంది, చాలా మంచిది.
ఆరోగ్యానికి చాలా మంచిదంటారు.
మనం పెట్టే రేటు కన్నా
మిగతా మిగతా మాంసాలతో పోలిస్తే ఈ ఇది ఆరోగ్యకరమైన ఆహారం ఇది.
మాంసము, గుడ్లు రెండు కూడా. అందరికీ ఏమిటి బ్రాయిలర్ కోళ్ళు తీసుకొని వచ్చి వండుకోవాలంటే ఒకటి అబ్బా కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ అంటారు.
అవును.
కానీ ఫ్యాట్ కంటెంట్ కంచు పిట్టల్లో చాలా తక్కువ మామూలు కోళ్ళ కన్నా.
హ్మ్. హ్మ్.
కోడిగుడ్డు అంటే చాలామందికి ఎలర్జీ ఉంటుంది, చాలామందికి పడదు.
హ్మ్. పడదు.
బట్ కముజు పిట్టలలో ఎలర్జెటిక్ లక్షణాలు ఏముండవు.
హ్మ్.
కంజు గుడ్లు తినడం వల్ల ఎలర్జీస్ రావు.
కోడిగుడ్డు తింటే కొంతమందికి ఎలర్జీ వస్తది. జిల్ల వస్తా ఉంటది.
ఎలర్జీ ఉంది, ఎలర్జీ మనం వింటూనే ఉంటాం కదా, కానీ వీటిల్లో ఎలర్జీ అనేది రాదు.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లాగే మనము కంజు పిట్టల్ని పెంచడము డీప్ లిట్టర్లో అయినా పెంచవచ్చు, కేజెస్లో అయినా పెంచవచ్చు.
హ్మ్.
మనకి కేజీలే పెట్టాలని లేదు, డీప్ లిట్టరే పెట్టాలని లేదు, ఎలాగైనా పెంచవచ్చు.
అవసరాన్ని బట్టి మనం
ఆరు నుంచి ఏడు వారాలకెల్లా గుడ్డు పెట్టడం స్టార్ట్ అయిపోద్ది.
పొదగడానికి ఇట్లా ఎన్ని రోజులు మనం పెంచుకోవచ్చు దాన్ని? ఐదు వారాల నుంచి
ఐదు వారాలకి మనం మార్కెటింగ్ అమ్ముకోవచ్చు.
ఆ!
కాదు మేము గుడ్లకు ఉంచుకుంటామంటేనే మనం ఉంచుకుంటాం తర్వాత.
ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చంటారా? హ్మ్.
అంటే దాని లైఫ్ టైంని బట్టి రెండు నుంచి మూడు సంవత్సరాలు బతుకుతాయి కంజు పిట్ట.
కంసొచ్చేసి హ్మ్.
దాని అది ఎంతవరకు బతికితే అంతవరకు అది మనకి ఎగ్ ప్రొడక్షన్ ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా జనరల్‌గా చూస్తే జూనోటిక్స్ వ్యాధులని ఉన్నాయి కదా! కొన్ని జంతువుల ద్వారా మనుషులకి, మనుషుల ద్వారా జంతువులకి. వీటి ద్వారా ఏదైనా జబ్బులు మనుషులకు వచ్చే అవకాశం ఉందా?
ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు.
మనుషుల ద్వారా వీటికి ఏదైనా సంక్రమించే అట్లాంటి జబ్బులైతే వీటిలో రావు. హ్మ్.
డిసీజ్ రెసిస్టెన్సే ఎక్కువ, వ్యాధి నిరోధక శక్తి వీటికి ఎక్కువ.
ఆ! హ్మ్.
అందుకే వీటిని ఇప్పుడు అందరూ ఆసక్తి చూపించటం గూడా.
హ్మ్.
మనకేం వ్యాక్సిన్స్ వాడేదేం లేదండి. డీవార్మింగ్ చేసేది గూడా ఏం లేదు.
హ్మ్.
అంటే అవసరం లేదు.
మరి చిన్న పిల్లలప్పుడు కోడి పిల్లలతో పాటు వీటిని కూడా పెంచుకోవడానికి అలవాటు చేస్తే గూటికొస్తాయి గదా!
ఆహా! వాటిలతో పాటు వీటిని పెంచడం అయితే ప్రిఫరబుల్ కాదు.
ఆ! టు
ఎందుకంటే ఇవి ముక్కుతో పొడవడాలు అలాంటివేమి ఉండవు.
ఆ! అయి పొడుస్తాయి కాబట్టి.
పొడుస్తాయి. ఆ!
ఆ!
వేరే వాటిలతో వాటంత ఫాస్ట్‌గా ఇవి పరిగెత్తలేవు.
హ్మ్.
ఫుడ్ దగ్గర వీటిని తిననియ్యవు కోడిపిల్లలు.
ఆ! ఆ! అవే తినేస్తాయి.
అవే తినేస్తాయి. ఆ వాటంత ఫాస్ట్ ఉండదు ఇది మూవ్‌మెంట్.
అది. ఆ!
స్లోగుంటది కాబట్టి దేనికై పెంచుకోవడమే కరెక్ట్.
హుహు.
మనకి మనం స్వయం ఉపాధి అవకాశాలు మనకి మనం వెతుక్కోవాలి. అది కూడా అందరికీ ఆరోగ్యాన్ని అందించే రీతిలో వెతుక్కోవాలి.
హ్మ్.
దానివల్ల మనం ఆనందంగా ఎదగడంతో పాటు మనతో పాటు పది మంది ఎదిగేంత ఉపాధి కూడా మనం ఇందులో కల్పించొచ్చు.
హ్మ్.
వాతావరణం అనేది మన చేతిలో లేదు కాబట్టి, అలాగే మన చుట్టుపక్కల ఉన్న ప్రజల అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకొని, వాటికున్న డిమాండ్‌ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని, పాలు గాని, మాంసం గాని, గుడ్లు గాని అన్నిటికీ డిమాండ్ ఉంది.
అవును.
మనం ఎక్కడి నుంచో ఎక్స్‌పోర్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎప్పుడైనా మనకు దగ్గరలో ఉంటే మనకు ఖరీదు కూడా తక్కువకొస్తది. కొనే కన్స్యూమర్‌కి కూడా, వినియోగదారునికి కూడా తక్కువ ఖరీదులో రావాలంటే ట్రాన్స్‌పోర్టేషన్ కాస్ట్ లేకుండా మనకి కళ్ళతో చూసి దాన్నే కొనాలని ఎవరైనా అనుకుంటారు.
అవును.
మన కళ్ళ హ్మ్.
తాజాగా ఉన్నదాన్ని.
దాన్ని అలాంటప్పుడు మనం మ డిమాండ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనికోసం మన వాళ్ళు ప్రయత్నించడంలో తప్పేం కాదు.
హ్మ్.
మనం ఇలాంటోళ్ళని ఎంకరేజ్ చేయాలి గూడా.
కముజుల పెంపకంలో ఎలాంటి మెలకువలు పాటించాలి? అదేవిధంగా మరి వాటికి దానా ఏ విధంగా అందించుకోవాలి? కోళ్లతో పాటుగా మరి వీటిని కూడా పెంచుకునే వాటికి, వాటికి వీటికి తేడా ఏంటి? ఖర్చు వ్యత్యాసం ఎంత వస్తుంది? వీటిల్లో పోషకాలు ఏ విధంగా ఉన్నాయి? వీటి వల్ల ఎటువంటి లాభాలున్నాయి? ఇత్యాది అంశాల గురించి మరి కముజు పెంపకదారులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.